నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎక్కువగా తిరుపతికి వెళ్ళిన వాళ్ళు తలనీలాలు సమర్పించుకోవాలి అని అంటుంటారు. అంటే మొక్కుకున్న వాళ్ళే తలనీలాలు సమర్పించుకోవాలా? ఎవరైనా అసలు మనం తిరుపతికి వెళ్ళామంటే ఖచ్చితంగా తలనీలాలు ఇవ్వాల్సిందేనా?
అదేం లేదమ్మా, అది కమిట్మెంట్
అంటే దేవుడికి మనకా?
అంతే మరి.
ఆ!
అక్కడ మీకు ఒక ఒక కమిట్మెంట్ ఇచ్చారు అక్కడ ఆయనకి.
ఆ!
ఏమని, నాకు ఎక్కువగా మొక్కు అనేది ఒక కోరిక కోరుకొని తీర్చుకునే దానికి కానీ, లేదా కొంతమంది ముందే ఈ ఇలా కూడా చేస్తారు.
హ్మ్. హ్మ్.
ముందు కోరిక కోరుకొని మామూలు మొక్కు ఇదే తీర్చుకొని తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వస్తారు.
ఆ! హ్మ్.
అట్లా రకరకాలుగా ఉంటారు.
ఉంటారు.
ఇది జనరల్గా ఏంటంటే ఒక సెంటిమెంటు.
హ్మ్.
కానీ దీనికి ఒక ఒక రీజన్ ఒకటి ఉంది, సైంటిఫిక్ రీజన్ ఒకటి ఉంది.
ఓకే.
మనకి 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 చేతుల్లో కానీ అరికాల్లో కానీ బాడీ మొత్తంలో చక్రాస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చక్రాస్ అనేది ఇక్కడ కూడా ఉంటాయి అన్నమాట, తల మీద కూడా ఉంటాయి.
హ్మ్.
తలలో కూడా సప్త చక్రాలు ఉంటాయి, ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ ఉంటుంటుంది. ఇప్పుడు చాలామందికి చాలా రకాల జబ్బులు రావడానికి కారణం ఏంటంటే చక్రాస్ దెబ్బతింటం వల్లే వస్తుంటాయి.
హ్మ్.
ఇక్కడ వెంట్రుకలు అనేది ఏంటంటే మనకి తిరుపతి కావచ్చు, ఏ గుడైనా కావచ్చు, అంటే మనకి ఎక్కువ తిరుపతి వెళ్ళినప్పుడు ఇస్తూ ఉంటుంటారు.
హ్మ్. అవును.
అప్పుడు ఏమవుతుందంటే మనకు సంబంధించిన అదంతా క్లీన్ అయిపోయి ఆ చక్రాస్ కొంచెం యాక్టివేట్ అవుతూ ఉంటుంటాయి.
హుహు. ఓకే.
అర్థమైందా? అంటే వాళ్ళకి తెలియదు ఆ చక్రాస్ యాక్టివేట్ అవుతుంది అని సంగతి తెలియదు మనకి.
హ్మ్. హ్మ్.
కానీ మన పూర్వీకులు ప్రతి చెప్పిన దాంట్లో ప్రతి ఒక్కదానికి కూడా ఒక అర్థం ఉంటుంది.
హ్మ్.
ఆ అర్థం కోసమే చెప్తా ఉంటుంటారు.
ఓకే.
మనకి మన <clears throat> ఎప్పుడన్నా తుమ్మినప్పుడు ఆగమంటారు.
హ్మ్. అవును.
దానికి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది మనకి.
హ్మ్.
ఎందుకంటే ఒక్కోసారి పట్టేస్తుంటుంది గుండె.
హ్మ్.
కొంతమంది మనకి ఏం చెప్తారు, తుమ్మి వచ్చింది కాబట్టి జస్ట్ అట్లా ఆగి కాసేపు మంచినీళ్ళు తాగి వెళ్ళిపోమంటారు.
అవును.
అది ఎవరికి వాళ్ళు తుమ్మినప్పుడు చెప్పింది అది మన పూర్వీకులు.
హ్మ్.
దాన్ని అలా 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 ఏం చేశారంటే వేరే వాళ్ళు ఎవరైనా తుమ్మినా కానీ మనల్ని ఆగిపోమంటారు.
హ్మ్. ఓహ్! అంటే అవసరం లేదా అట్లా?
అసలు చెప్పింది అసలు స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి అంటే, ఎవరైతే తుమ్ముతారో,
ఆ! తుమ్మిన పర్సన్ వెళ్ళేటప్పుడు హ్మ్.
ఎవరైతే వెళ్తున్నారో బయటికి వెళ్తున్నారో వాళ్ళు తుమ్మినప్పుడు అక్కడ ఆగిపోమని చెప్పింది అది.
ఓకే. హ్మ్.
అసలు వదిలేశారు.
<chuckles>
అన్ని సర్దుబాట్లు, అన్ని కంఫర్ట్గా ఉండేటట్టు ఏర్పాటు చేసుకుంటారు మన వాళ్ళు.
ఆ!
అసలు విషయం మూలం మర్చిపోతారు.
హ్మ్.
వేరే వాళ్ళు తుమ్మితే మనం లాగమని కాదు అక్కడ.
కానీ ఆగటం వల్ల అంటే మనకు ఇబ్బందయితే ఏం లేదు కదా సార్.
అది ఇబ్బంది లేదు కాబట్టి ఇబ్బంది లేదు కాబట్టి పర్వాలేదు.
ఒక రకంగా సెంటిమెంట్‌గా ఫీల్ అవుతుంటాం గూడా గదా!
కానీ అది ఇంకా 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 చాలా రకాలుగా వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎవరైనా ఎదురొచ్చినప్పుడు కానీ ఇలా రకరకాలుగా దాన్ని మూఢనమ్మకాలు అనేవి బాగా ఎక్కువ ప్రబలిపోయినాయి అనమాట.
అవును. హ్మ్.
స్వామి వివేకానంద చెప్తాడు ఒక టైంలో, అదే ఒక పుస్తకంలో ఎక్కడ చూశాను నేను, ఎవరైతే మూఢనమ్మకాలు ఎక్కువగా పాటిస్తున్నారో వాళ్ళు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తారంట.
హ్మ్.
ఓకే.
అర్థమైందా?
ఆ!
అంటే వాళ్ళ వాళ్ళ ఆధీనంలో వాళ్ళు ఉండలేరు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి ఉంటారు ప్రతి ఒక్కదానికి, చిన్నదానికి కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
మమ్మల్ని కూడా అడుగుతుంటారు, చాలా సలహాలు అడుగుతూ ఉంటుంటారు, ఇట్లా ఇట్లా వచ్చింది, ఇట్లా ఏం చేయాలని చెప్పేసి.
హ్మ్.
దానికి ఏం చెప్పాలి అంటే మన సమాధానం వాళ్ళు ఏదైతే అనుకున్నారో అదే చెప్పాలి.
హ్మ్. అంటే?
ఇప్పుడు ఇలా సార్ ఇట్లా మాకు తుమ్మిన ఇట్లా మాకు వేరే
అంటే ఆపోజిట్‌లో చెప్పొద్దా వాళ్ళకు?
వాళ్ళు అనుకొని వస్తారు ఆల్రెడీ, ఒక సమాధానం అనుకొని వస్తారు, ఒక మన దగ్గర నుంచి ఒక సమాధానం ఎక్స్పెక్ట్ చేసి వస్తారు.
ఓహ్! ఆ! ఫిక్స్ అయిపోతారు మైండ్‌లో. హ్మ్. ఓకే.
అది చెప్తేనే వాళ్ళు తృప్తి పడతారు.
హా!
అది చెప్పకుండా వేరే చెప్పామనుకోండి, అంటే ఏం లేదు, జస్ట్ మాకు ఇట్లా ఒక కార్యక్రమం ఒక పని మీద వెళ్తున్నా ఇంపార్టెంట్కి, నాకు పలానా మనిషి ఎదురయ్యారు, మాకు ఆ పని జరగలేదు, మీది ఏంటి మాకు అసలు మాకు డౌట్ వస్తుంది అని అడుగుతున్నప్పుడు, నిజమేనమ్మా మీకు కొంచెం అలా చూసుకొని వెళ్ళాల్సింది, అట్లా కాకుండా మళ్ళీ వెనక్కి వెళ్ళి కాసేపు కూర్చొని వెళ్ళినట్టు బాగుండేది మీకు, మరి మీరు అంత మూర్ఖంగా వెళ్ళటం అనేది ఇబ్బంది జరిగింది అనగానే ఎస్ కరెక్ట్ అనుకుంటారు.
హ్మ్. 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 మనం గూడా ఒక రకంగా మళ్ళీ ప్రోత్సహిస్తున్నాం దాన్నే.
నేను నేను చెప్పను, చెప్తున్నాను, నేను చెప్తున్నాను.
<laughs> హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు వాళ్ళు ఏదైతే సమాధానం ఎక్స్పెక్ట్ చేస్తారో అది చెప్తేనే.
ఓకే.
సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఏమీ ఉండదు, కానీ చిన్న నొప్పి వస్తుంది ఎక్కడో, అది భయం వేసిద్ది.
హ్మ్. హ్మ్.
అదే టైంలోనే ఈ పేపర్లోనూ టీవీలోనూ యూట్యూబ్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మీకు చిన్న ఇలాంటి సిగ్నల్స్ ఇచ్చినా, ఇలాంటి సిమ్టమ్స్ కనపడ్డా ఇమీడియట్గా మీరు పలానా డాక్టర్ని కలవండి తప్పనిసరిగా, అది పెద్దది కాకుండా ఉండాలంటే మీరు టెస్టులు చేయించుకోండి అని చెప్పగానే వీడికి చిన్న అనుమానం రాగానే వెంటనే అక్కడికి వెళ్ళిపోతాడు.
అవును. సంప్రదించండి. హ్మ్. <giggles>
నాలాంటి అయితే నీకు ఏం లేదమ్మా వెళ్ళిపోమన్నా అనుకో, అసలు డాక్టరే కాదనుకుంటాడు, వీడికి వైద్యం తెలియదు అనుకుంటారు.
హ్మ్. అవును.
రెండు టెస్టులు రాసి అమ్మ, డాక్టర్స్ కూడా తెలివి కలవాళ్ళు ఉంటారు, పర్వాలేదు అంటే ఇబ్బంది అయితే ఏం లేదు కానీ చాలా హ్యాపీ, నువ్వు చిన్న అట్లా అట్లా కనిపించింది, ఇది ఈ ట్యాబ్లెట్ చేసుకో అని చెప్పేసి కనీసం విటమిన్ ట్యాబ్లెట్స్ అనేది ఇస్తాడు అతను.
హ్మ్. అంతే. <chuckles>
విటమిన్ ట్యాబ్లెట్స్ ఇస్తే ఏమవుతుందంటే ఎప్పుడైతే మన బాడీలో కొన్ని కొన్ని ఈ విటమిన్స్ లోపం వల్ల చిన్న చిన్న బ్యాలెన్స్ తప్పి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
లేదా దీంతో పాటు ఒక గ్యాస్ ట్రబుల్ బిళ్ళ కూడా వేసుకోమంటాడు. ఎందుకంటే అప్పుడు ఏమవుతుందంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్నప్పుడు మొత్తం క్లియర్ అయిపోయింది, అతను హ్యాపీ.
అవును. హ్మ్.
అలా కాకుండా ఏమి ఇవ్వకుండా నీకు ఏం లేదని చెప్పేసి వెనక్కి పంపిస్తే ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అంటే మనిషి సైకాలజీ అది, ఏదైతే అనుకున్నామో అది అది చెప్తేనే సాటిస్ఫై అవుతాడు.
హ్మ్. <giggles> ఓకే.
అట్లా మూఢనమ్మకాలని ఇలా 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 వచ్చేసినాయి. సరే, దానివల్ల ఇప్పుడు మనకి తిరుపతి మన టాపిక్ వచ్చేసరికి తిరుపతి వెళ్ళినప్పుడు వెంట్రుకలు, తిరుపతి కావచ్చు ఎక్కడైనా కావచ్చు, దేవాలయానికి వెళ్ళినప్పుడు వెంట్రుకలు అనేది ఇవ్వటానికి రీజన్ అదే.
హ్మ్. హ్మ్. అంటే ఆహ్, అది కూడా ఒక మూఢనమ్మకం కింద తీసుకోవచ్చా? మన నమ్మకంగా తీసుకోవచ్చా?
మూఢనమ్మకం లేదు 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 విషయం ఉంది అందులో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడంటే మనకు ప్రతిరోజు షాంపూలు వచ్చినాయి, అన్ని తలకు పోస్తున్నారు కానీ తలకు పోసి చేసుకుని ఇదంతా అంటుకుంటున్నారు.
అవును.
కానీ ఒకప్పుడు పూర్వం రోజుల్లో ఏ పండగ దసరానో సంక్రాంతో ఏదో ఒక వినాయక చవితి వచ్చినప్పుడు ఆ రోజు తలంటు స్నానం చేసేవాళ్ళు.
హ్మ్. తలస్నానం. ఓహ్! <chuckles>
కుంకుడుకాయలు పెట్టేసుకొని మొత్తం వేసేసుకుంటే దుమ్ము ధూళి అంతా పోద్ది.
హ్మ్.
ఇప్పుడు డైలీ స్నానం, డైలీ తలంటు స్నానం షవర్ కింద పెట్టేసుకొని డైలీ చేస్తూ ఉన్నారు.
అవును.
అప్పుడేమవుతుందంటే ఇట్లా కొద్ది రోజులు మొత్తం అంతా డస్ట్ గిస్ట్ అంతా గందరగోళంగా ఉంటుంది. ఒక్కసారి మొత్తం క్లియర్ అయిపోతే ఆ చక్రాస్ వక్రాస్ అన్నీ కూడా కొంచెం, ఎందుకంటే బాగా పెట్టి తల పోస్తారు వాళ్ళంతా.
హ్మ్.
ఎంట్రుకలు లేనప్పుడు ఏమవుతుందంటే డైలీ మన తల మీద మద్దం జరుగుతూ ఉంటుంటుంది.
హ్మ్. అవును.
మామూలుగా ఇస్తారు డైలీ జరగదు. తల ఎంట్రుకలు లేకపోతే డైలీ నీళ్ళు పోసుకుంటూ ఉంటుంటాడు.
హ్మ్.
కొద్ది రోజుల వరకు కూడా ఎప్పుడు మద్దం జరుగుతూ ఉంటుంటుంది. ఎక్కడైతే ఇలా మద్దం జరుగుతూ ఉందో ఆటోమేటిక్గా చక్రాస్ అన్నీ యాక్టివేట్ అవుతాయి.
ఓకే.
యాక్టివేట్ అయ్యి మంచి ఆలోచనలు వస్తాయి.
హ్మ్.
వెంటనే మనది ఆలోచనలు అనేది మనకు బద్దకించకుండా వాటి కోసం మనం బాగా ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
తెలియకుండా లోపల మనకి మనకు గుడి దగ్గరికి వెళ్ళి వచ్చాం కాబట్టి మనకు మంచి జరిగిద్దని ఉంది కాబట్టి ఏదైతే నువ్వు పాజిటివ్ థింకింగ్ ఆలోచిస్తున్నావో నీ ఆలోచన ప్రకారంగా నీ సబ్ కాన్షియస్ మైండ్లో ఒకటి తయారు చేసుకుని వెళ్ళిపోతావు నువ్వు.
హ్మ్. అవును.
అది ఎలాంటి చెప్పమంటారా?
హ్మ్.
జస్ట్ మనం ఒక నైవేద్యం ఉంది, మనం ఒక పాయసం ఉంది, వండుతాం, మొత్తం వండి దేవుడి దగ్గర పెడతాం, పెట్టి అక్కడ పెట్టి తీసుకొని వస్తాం.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటాం, బాగుంది అని చెప్పేసి, దానివల్ల మనకు మంచి జరిగిద్ది అని చెప్పేసి.
అవును.
అదే రకంగా నువ్వు ఒక కోరిక కానీ ఏదో కానీ అనుకొని నీ నీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టుకొని కోరుకున్న కోరికలు తీరిన తర్వాత వెళ్ళినా నువ్వే సృష్టికర్తవు అన్నిటికీ, మంచికి చెడుకి నువ్వే సృష్టికర్తవి.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను చెప్పా కదా, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏ రకంగా అయితే వెళ్ళి నువ్వు నీ మనసు సాటిస్ఫై అయిన దాకా నువ్వు అతన్ని ఇంకో డాక్టర్ మారుస్తావు, అదే రకంగా ఇక్కడ కూడా అంతే.
హ్మ్.
నువ్వే అనుకుంటావు, నువ్వే రూపకల్పన చేసుకుంటావు, నువ్వే దాన్ని <clears throat> మొత్తం తీర్చుకుంటావు. దాన్ని ఏదైతే నువ్వు అనుకుంటున్నావో ఆ ప్రయత్నం నీకు సఫలీకృతం అవుద్ది.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత దేవుడికి ఆపాదిస్తావు దాన్ని. కాబట్టి దానివల్ల తప్పే లేదు.
హ్మ్.
ఇది మూఢనమ్మకంగా కూడా అన్ను వస్తుంది కాబట్టి ఎప్పటి నుంచో మన సం మన సంప్రదాయ పద్ధతులు, మన సనాతన ధర్మం కానీ మనకి చాలా విలువ ఉంది కాబట్టి దానివల్ల నష్టమైతే ఏం లేదు.
హ్మ్. ఓకే.
ఫోన్ చూసి నువ్వు టైం పాడు చేసుకుంటే నష్టం, కానీ సరే గుడి దగ్గరికి వెళ్ళటం వల్ల, దేవుడి దగ్గరికి వెళ్ళటం వల్ల మంచి జరుగుతుంది.
హ్మ్.
మంచి మంచి వైబ్రేషన్స్ ఉంటాయి అక్కడ. మంచి మంచి గుళ్ళకి వెళ్ళి మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దానివల్ల ఎలాంటి నష్టం లేదు, మంచే జరుగుతుంది అందులో.
Thank you sir.